ఇక్కడ మనకు లక్ష రూపాయలు కావాలంటే ఏం చేయాలి? బ్రాడ్కాస్ట్ గ్రూప్ లేదా మీరు ఫోన్లో ఓపెన్ చేయండి, ఫోన్లో ఓపెన్ చేయండి. మీ ఇంటికి నేను జాయిన్ అయితే రావాలి అంటే నేను చెప్పింది చేయండి. దానివల్ల ఏమైంది అంటే ఇప్పుడు నేను నేను లీడ్ చేయగలుగుతాను, నా జనరల్ గ్రూప్ పెట్టిన దానివల్ల ఏ ప్రాబ్లమ్స్ వచ్చినా నేను లీడ్ చేయగలుగుతాను. కానీ మీరు తట్టుకోలేరు. ఎందుకు తట్టుకోలేరంటే అవన్నీ నేను అంటే నేను ఏ స్థాయిలోకి వచ్చినా, ఎక్కడి నుంచి వచ్చినా అంటే నా ఫస్ట్ ఎంత ten percent first promotion, second ఎంత ట్వంటీ పర్సెంట్, ఆ తర్వాత ఎంత ట్వంటీ ఫైవ్, అర్థమైందా? ఆ తర్వాత ఎంత థర్టీ, ఆ తర్వాత థర్టీ త్రీ, ఆ తర్వాత థర్టీ సిక్స్, ఆ తర్వాత థర్టీ నైన్, ఆ తర్వాత forty thirty forty two
Forty two.
forty two. ఇన్ని ర్యాంకులు కొట్టినా అంటే ఇన్ని ర్యాంకులలో కప్పులు మెంబర్ చూసారు మీరు, అవునా కదా?
తొమ్మిది తొమ్మిది ర్యాంకులు తొమ్మిది ర్యాంకులు.
అంటే నాకు ఎన్ని దెబ్బలు తాకితే వచ్చినవి, బట్ మీకు ఆ దెబ్బలు తాకద్దని నేను సార్ మా ఆయన కూడా సార్ మా ఆయన పోయాక రండి సార్, నా పిల్లలు ఇద్దరు సార్ మా పిల్లలు పోయినాక రండి. నీ కుటుంబం కోసం నీ జీవితం కోసం పోరాడు అంటే వాళ్ళ ఆలోచన వేరు. మీ ఆయన ఉంటే మీ ఆయన పైకి వస్తాడు కదా, మీ ఆయన నువ్వు నీ కుటుంబం ఎదుగుతుంది కదా, అవును కదా? నీ పిల్లం ఉంటే నీ పిల్లం పిల్లలు బాగుపడతారు కదా. మరి ఇవన్నిటికి నేను ఎన్ని లోటుపాట్లు, ఎన్ని దెబ్బలు తిన్నా, ఎన్ని చేసినా, ఎన్ని ఎన్ని ఊర్లు తిరిగినా, ఎన్ని వీధులు అయినా, ఎంత రిస్క్ తీసుకున్నాను, ఎన్నిసార్లు కింద పడ్డా, ఎన్నిసార్లు మీదకి లేచిన. బట్ మీకు అలాంటి ప్రాబ్లమ్స్ రావద్దు. పూల పూల పార్కులు చేసినట్టు చక్కగా మంచి పూల పాట వేస్తాను మీరు ఇంత రిస్క్. బట్ ఎవరైతే మూడు నెలలు పని పని చేసి ఆయన ఉంటారో వాళ్ళు కొంచెం ఇది మాత్రం గ్యారెంటీ. ఒక్కొక్క దేశం ఇండియా, జపాన్, థాయిలాండ్, బ్యాంకాక్ అన్ని దేశాలలో ఎందుకు మీద బట్ట కట్టిండ్రు. ఒక్కొక్క కుండకాడ ఒక్కొక్క దేశం సెక్యూరిటీ ఉంది, సెక్యూరిటీ గార్డు ఉన్నాడు. ఎందుకంటే మీ ఎగిరిపోకుండా చూసుకుంటాను. బట్ట కట్టిండ్రు, ఆయన కూడా ఉంది. ఇది ఇండియా, ఇది ఇండియా, ఇవన్నీ వేరే దేశాలే. కానీ మన దగ్గర సెక్యూరిటీ గార్డు లేడు. మన మన దగ్గర అన్ని దేశాల సెక్యూరిటీ గార్డు ఉన్నారు. అవి ఎట్లా అవుతాయి మరి? మరి ఇక్కడ ఎందుకు సెక్యూరిటీ గార్డు లేడు? ఇవన్నీ దేశాల సెక్యూరిటీ గార్డు ఎందుకు? సమస్యల పీకలవి మన ఎన్నికలు అవునా? ఇవన్నీ క్రమశిక్షణ లేవు, అవి ఏంటంటే వాళ్ళు పోతాయి కదా. ఏంటంటే బయట ఐక్యరాజ్య సమితి వాళ్ళు వచ్చి చెక్ చేసుకుంటూ మాకు వెళ్తా ఉన్నారు, ఏ పీతలు ఎక్కువ చూసినప్పుడు ఇక్కడ వెళ్ళిపోతా ఉన్నారు. ఇక్కడ ఉన్నాడు మన సెక్యూరిటీ గార్డు సాఫ్ సాఫ్ మా ఆగే మేరా మేరా పీత देखो అంటాడు. अरे क्या उसका ऊपर ऊपर ढक्कन नहीं है ना, क्या है उसमें? वो है मेरे पता है भाई, कहाँ कहाँ भी नहीं देता भाई, बहुत उसको प्यार से रहता है वो, वो एक छोड़ के एक नहीं जाते, అంత ప్రేమ కల మీ అవును సార్. మన ఇండియాలో ఒకడు ఎగుతా ఉంటాడు, ఒకడు గుంజుతా ఉంటాడు. ఆ ఓటు కూడా గుంజుకుని ఆయన పడతాడు. అందుకోసం ఎప్పుడు డెవలప్ కాడు. అర్థమైందా? అంటే మన వల్లే ఒక పీట ఎగురుతూ ఉంటుంది. ఒక పీట ఏ ఎటు పోతున్నావు, మన పెద్దబాబు చిన్నబాబు నా కొడుకు నా బిడ్డ నువ్వు ఎటు పోతున్నావు అని ఒక ఏ ఎటు పోతున్నావు తాత అని కొడుకుంటాడు. అంటే ఓటు ఓటు అదే గుంజుకుంటే అలా కుటుంబం అంతా అలాగే ఉంటుంది. అందులో ఒక డైరెక్టర్ పోస్ట్ నేను కూడా నాకు మెసేజ్ చేసింది, నాకు చేసింది. మరి పరిస్థితి ఇప్పుడు నష్టపెట్టారు కదా, అవునా కదా? మంచి చెడు తెలుసుకునే మానవత్వం విజ్ఞత మనకు ఉంది కాబట్టి తెలిసినాక కూడా తప్పు చేస్తే తప్పదు. తెలియకుండా ఎన్ని తప్పు లేదు, బట్ తెలిసిన తర్వాత తప్పు. రైటేనా? ఓకే, ఇప్పుడు ఏమర్థమైంది? మన వాళ్ళకి గ్రౌండ్ మంది చెప్పారు. వీటిలల్లా మన వాళ్ళు రారు, ఈ పైసలల్లా మన వాళ్ళు రారు. మీ ఫ్రెండ్ నాడు కానీ ఇలా అడిగినాడు, ఇలా అడిగిన బిడ్డ ఇక్కడ ఇదో మూడు లేదా బాబా ఫ్రెండ్ వాళ్ళు ఓ మీ సరే.